N today news కి స్వాగతం.
ఈరోజు సర్వసభ్య సమావేశం సందర్భంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి, మన మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి చాలా వరకు రాబోయే తరాలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆర్డిఎస్ఎస్ స్కీమ్ అనేసి ఏంటంటే అగ్రికల్చర్ నుంచి, అగ్రికల్చర్ వ్యవసాయ కరెంటు నుంచి వేరు చేస్తూ ఇళ్ళకి ప్రత్యేకంగా 24 అవర్స్ లైన్ లాగాలని చెప్పేసి ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం ప్రతిపాదన పంపాము. అవన్నీ కూడా ఇప్పుడు వర్క్లు సంవత్సరం నుంచి మొదలైనాయి. సంవత్సరం నుంచి మొదలైతే ఒక 5-6 విలేజ్లు పంచాయతీలు కంప్లీట్ అయినాయి. వాటన్నిటి కూడా సక్రమంగా కరెంటు అందుతుంది. మిగతా పంచాయతీలు కూడా అగ్రికల్చర్ నుంచి ఇళ్ల సర్వీస్ని డివైడ్ చేస్తూ ఇళ్లకి నిరంతరాయంగా కరెంటు అందేటట్టుగా ఈ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. వాటిని కూడా మాకు మేనేజ్మెంట్ త్వరితగతిన పూర్తి చేసి ఇంటరప్షన్ లేకుండా చూడమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. అది వితిన్ 1 ఇయర్లో కంప్లీట్ చేయమని ఆదేశాలు ఉన్నాయి. అవన్నీ కూడా చాలా స్పీడ్గా వర్కులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మన మండలంలో అక్కడక్కడ విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలు సహకరించాలి. అదేవిధంగా మన ఎంపీటీసీ, సర్పంచ్లు కూడా ప్రజలకి అవగాహన కల్పించి ఇది మనకు ఊరికి ఉపయోగపడేది కాబట్టి అప్పుడప్పుడు ఇంటరప్షన్ వచ్చినప్పుడు మనమే అడ్జస్ట్ కావాలని చెప్పేసి వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ మాకు డిపార్ట్మెంట్ సహకరించినట్లయితే ఈ స్కీమ్ని తొందరగా పూర్తి చేసి మనకి ఎంత వర్షం వచ్చినా కానీ కరెంట్ అనేది ఇంటరప్షన్ లేకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదొక స్కీమ్ అండి. అదేవిధంగా మిగతా ఏవైనా కానీ ఇళ్ల సర్వీసులు కానీ ఏవైనా మనకి త్వరితగతిన 1 వీక్లో మీటర్ పెట్టుకుంటే 1 వీక్లో మనం ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా ఎవరైనా ఇళ్ల కరెంటు తీసుకోవాలనుకున్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నా ఇట్లా అవి కూడా పూర్తి చేస్తాము వెంటనే. వ్యవసాయ సర్వీసులు కూడా ఇప్పుడు చాలా మంది ఇల్లు కట్టున్నారు, అవి కూడా వర్కులు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఇంకా ఈ జగనన్న కాలనీలో అప్పుడు వేసినటువంటి లైన్లు కొన్ని కాలనీలో అయితే ఇల్లులు కట్టినారు, మిగతా కాలనీలో ఇల్లులు కట్టలేదు. ఆ కాలనీలో కొంతమందికి ఇల్లులు కట్టిన దగ్గర లైన్లు అయితే లాగాము, ఇల్లులు కట్టిన దగ్గర మాత్రమే లైన్లు ఆ రోజు ఏర్పాటు చేయలేదు. సో ఇప్పుడు ఉన్న ఏరియాలో ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరూ మీటర్లు పెట్టుకున్నట్లయితే వాళ్ళందరూ కూడా మీటర్లు 3-4 డేస్లోనే మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అంతేగాని ఆ జగనన్న కాలనీ కట్టారు కదా అని చెప్పేసి మన ఇష్టానుసారం లైన్లను వేసుకోకూడదండి. కాబట్టి అక్కడ ఎక్కువ ప్రజలు అవగాహన లేక ఆ విధంగా చేస్తుంటారు. వాళ్ళందరికీ మనం అవగాహన కల్పించి, మా లైన్మెన్ కూడా అవగాహన కల్పిస్తున్నారు. అదేవిధంగా ఎంపీటీసీ సర్పంచ్ కూడా మీ దగ్గరికి ఎక్కువ వస్తారు కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళందరికీ కూడా మీటర్లు ఏర్పాటు చేసే విధంగా మీరు అప్లికేషన్ పెట్టించినట్లయితే మేము త్వరితగతిన వాటన్నిటి కూడా మీటర్లు ఇస్తాము. మాకు తెలిసి చాలా వరకు మండలంలో థెఫ్ట్ అనేది తగ్గిపోయింది. ఇంకెవరన్నా అవగాహన లేకుండా అసలు అక్షరాభ్యాసం లేని వాళ్ళు ఎవరన్నా ఆ విధంగా చేస్తుంటే వాళ్ళు కూడా మనం అవగాహన కల్పించి మీటర్లు పెట్టుకునేటట్టుగా చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.